హాయ్ ఫ్రెండ్స్, అందరికీ విఘ్నేశ్వరుడికి జిల్లేడు పూల దండ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా జిల్లేడు పూలు నేను మా పెరట్లో ఉన్న జిల్లేడు చెట్టు నుంచి కోసుకొచ్చుకున్నాను. వాటిని విడివిడిగా పూలు సపరేట్ చేసుకోవాలి. నేను గుత్తులు గుత్తులుగానే తీసుకున్నాను. ఒక సూదికి దారం ఎక్కించుకొని దాన్ని పసుపుతో పసుపు దారంగా చేసుకోవాలి. పసుపు పూసుకొని, ఎందుకంటే దేవుడికి వేసుకుంటున్నాం కాబట్టి. పసుపు జావాది పౌడర్ కలిపి నేను పసుపు పూసానండి ఆ దారానికి. తర్వాత పసుపు పూసిన తర్వాత పూలని వేటికి వాటికి సపరేట్గా చేసి పెట్టుకోవాలి. అంటే గుత్తులు గుత్తులుగా ఉంటుంది కాబట్టి సపరేట్గా చేసుకుంటున్నాను. మొగ్గలకి మొగ్గలు, పువ్వులకి పువ్వులు నేను సపరేట్ చేస్తున్నాను. రేపు పూజకు కూడా పనికొస్తాయి అని చెప్పి. అలానే విఘ్నేశ్వరుడికి మాలతో పాటు పాలవెల్లికి డెకరేషన్కి కూడా ఉంటాయి. పూలు మిగిలితే పాలవెల్లికి కూడా నేను డెకరేట్ చేసుకునే విధంగానే చేసుకుంటాను. అలాగా చాలా సన్న సూది తీసుకోవాలండి పూలమాలకి. లేదంటే ఆ పూలకి సన్నదే కాబట్టి కాడ లావు సూది అయితే కాడ చిట్లినట్టు అవుతుంది. అందుకని నేను సన్న మాలే తీసుకుంటున్నాను. పువ్వులు కూడా గుచ్చటం కూడా ఒక టెక్నిక్ లాగా చేసుకోవాలండి. ఎలా పడితే అలా గుచ్చకూడదు. ఎలా పడితే అలా గుచ్చితే పూలదండ అందంగా ఉండదు. పూల దండ చక్క రౌండ్గా గుత్తిగా రావాలి అంటే మనకి సూదికి గుచ్చుకునేటప్పుడే నాలుగు వైపులుగా పువ్వు వచ్చేటట్టుగా గుచ్చుకోవాలండి. నాలుగు వైపులుగా పువ్వు వచ్చేటట్టుగా గుచ్చుకుంటే నాలుగు పూలు ఒక్కసారిగా గుచ్చుకొని దారానికి ఎక్కించుకుంటా ఉంటే అందంగా వస్తుంది దండ. లేదనుకోండి సన్నగా ఎలా పడితే అలా వస్తుంది, అంత బాగా నీట్గా ఉండదు. అచ్చం జిల్లేడు పూలే కాకుండా గన్నేరు పూలు మొగ్గలు కూడా తీసుకున్నానండి. అక్కడక్కడ మధ్యలో వేస్తే బాగుంటుంది రేపు మొగ్గ విచ్చుకున్నాక అని చెప్పి. రేపు మొగ్గ విచ్చుకుంటే వీడియో తీసి లేదా ఫోటో అయినా పోస్ట్ చేస్తాను. చాలా అందంగా ఉంటుందండి దండ మాత్రం. వీటికి ఈ జిల్లేడు దండకి మళ్ళీ రేపు నేను పసుపు లేదా గంధంతో కుంకుమ కలిపి బొట్లు పెట్టుకుంటాను.
బరువుకి ఊగిపోతూ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైన పువ్వులు. మనం సంవత్సరానికి ఒకసారే కాబట్టి చేసుకునేది చాలా, చేసుకునే కొంచెం దాంట్లో అయినా తృప్తిగా మనసుకి హాయిగా ఉండే విధంగా చేసుకుంటే బాగుంటుంది అని నేను నా శక్తి కొద్దీ చేసుకుంటున్నాను. పువ్వులు చూసి చాలా జాగ్రత్తగా గుచ్చుకోవాలండి. చూడండి, ఈ గన్నేరు పువ్వులు మాత్రం చుట్టూతా వచ్చేలాగా 8 పువ్వులు వచ్చేలాగా పెట్టుకున్నానండి. పెట్టుకొని ఒకేసారి దారానికి ఎక్కించేసుకుంటున్నాను. అది విచ్చుకున్నాక మనకి చాలా బాగుంటుంది దండ మాత్రం. ఫైనల్గా దండ ప్రిపేర్ అయిపోయిందండి. మేము మీడియం సైజ్ బొమ్మే తెచ్చుకుంటాం కాబట్టి ఆ బొమ్మకి సరిపడా మాత్రమే గుచ్చుకున్నాను దండ. ఇప్పుడు కింద గుత్తిలాగా ఎలాడటానికి ఉంటే బాగుంటుందని చెప్పి మళ్ళీ సూదికి దారం ఎక్కించుకొని పసుపు అవి రాసుకున్నాను. మళ్ళీ పసుపు అవి రాసుకొని మొగ్గలు ఇందాక సపరేట్ చేసుకున్నాను కదా, ఆ మొగ్గలకి కాడలు లేకుండా తుంపుకొని ఆ ఊరికే మొగ్గల వరకే గుచ్చుకున్నానండి. అట్లా కాడలు లేకుండా తుంపుకొని మొగ్గల వరకే గుచ్చుకున్నాను. అట్లా 5 5 వచ్చేలాగా నేను చేసుకున్నాను. అంటే 2 లైన్లుగా వచ్చేలాగా, అంటే ఒకే దారానికి 2 లైన్లుగా అట్లా. ఆ మధ్యలో గ్యాప్ ఇచ్చాను కదండి, ఆ గ్యాప్లో ఒక గుత్తి మొగ్గల గుత్తే వేలాడదీస్తాను, అందుకని అలా ఉంచాను. అదిగోండి, ఇంకా ఫైనల్గా అలాగా గుత్తిలాగా వేలాడదీశాను. దీన్ని తీసుకొని వెళ్ళి ఇందాక కట్టిన పూలమాలకి అటాచ్ చేసేస్తానండి. చూడండి మాల ఎంత అందంగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి దండ మాత్రం. మీరు కూడా ఇలాగా మీకు దొరికితే పూలు మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా దొరకని వాళ్ళు పత్రితో పాటే 2 పూలు 3 పూలు వస్తుంటాయి కదా, అవే దేవుడికి సమర్పించండి. Thanks for watching అండి. Have a nice day, take care. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.